హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం the special Hyderabadi aloo dum biryani. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో intlo unna ingredients మనం ఈజీగా ఆలూ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసే నాన్ వెజ్ కాకుండా ఇలా వేస్తూ దమ్ బిర్యానీ చేసుకుందాం. ముందుగా చూడండి, ఆలూస్ ఇలా తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. మనకి ఎంత ఎక్కువగా కావాలంటే అంత ఎక్కువగా ఆలూస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఆలు మీద ఉన్నటువంటి పీల్ మొత్తం రిమూవ్ చేసేసి మనం ఈ విధంగా ఈ షేప్లో, ఈ సైజెస్లో కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో ఉండాలి మనకి. ఇప్పుడు స్టవ్ మీద, గ్యాస్ మీద ఒక చిన్న బౌల్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 20 to 25 minutes high ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. చూడండి, మనకి ఇందాక ఆలు అనేటివి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నైఫ్తో చెక్ చేసుకుంటే మనకి ఈ విధంగా కట్ అయిపోవాలి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని వేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకున్న తర్వాత ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు వేసుకోవాలి. ఇలా ఆలు పొటాటోస్ వేసుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసేసేయాలి. ఇప్పుడు చూడండి, మనకి కొద్దిగా రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ పొటాటోస్కి ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీకు ఏ రైస్ అయినా మనం చేసుకోవచ్చు. సోనా మసూరా ఇంకా ఏ రైస్ అయినా మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక 1 అవర్ పాటు మనం నానబెట్టుకోవాలి రైస్. ఇప్పుడు పక్కన తీసి పెట్టేసేసి బాగా వాష్ చేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఒక 10 to 12 table spoon oil పోసుకొని ఇప్పుడు ఇందులోకి జాపత్రి, యాలకులు ఒక 4, అనాస పువ్వు ఒక 2, అదేవిధంగా సాజీరా హాఫ్ టేబుల్ స్పూన్, పెద్ద యాలక ఒకటి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటటువంటి గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి టమోటోస్ మీడియం సైజ్ అయితే ఒక 3, బిగ్ సైజ్ అయితే 2 సరిపోతాయి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 2 మినిట్స్ కుక్ చేయాలి. ఆయిల్ పైకి వచ్చేందాక మనం కుక్ చేయాలి. చూడండి, మనకి కొద్దిగా టమోటోస్ అనేటివి మగ్గాయి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి పుదీనా, కొత్తిమీర వేసుకొనేసేయాలి. ఒక సగం పిడికెడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలిపేసేయాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఎలాంటి సిచ్యువేషన్లోనూ తక్కువ చేయకూడదు. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్, అదేవిధంగా ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు ఒక half table spoon and salt ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ముందుగానే మనం వేయించి పెట్టుకున్నటటువంటి ఈ కలర్ దాకా మనం వేయించి పెట్టుకున్నటటువంటి ఆలు పొటాటోస్ వేసుకోవాలి. ఆలు పొటాటోస్ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి కర్డ్ ఒక 2 కప్స్ వేసుకోవాలి. అంటే పెద్ద కప్ అయితే ఒకటి, స్మాల్ కప్స్ అయితే 2 సరిపోతాయి. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసేసి చూడండి, మనకి మొత్తం బాగా ఒక 4-5 మినిట్స్ కుక్ చేయాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మూత పెట్టేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేసేయాలి. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మనకి మరుగుతున్నటటువంటి వాటర్లోకి గ్రీన్ చిల్లీస్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం యాలకులు ఒక 3, అనాస పువ్వు, జాపత్రి 1, అదేవిధంగా 2 యాలకులు స్మాల్ సైజ్, కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలి. వేడి వేడిగా ఉన్నటటువంటి వాటర్లోకి, మరుగుతున్నటటువంటి వాటర్లోకి ముందుగానే నానుతున్నటటువంటి రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 7 to 8 minutes cook అయితే సరిపోతుంది. చూడండి, మనకి కొద్దిగా ఈ విధంగా రైస్ అనేది రావాలి. వాటర్ ఒక హాఫ్ గ్లాస్ తీసి పెట్టుకోవాలి. అంటే 2 చెంచాల వాటర్ తీసి పెట్టుకోవాలి. రైస్ అనేది ఈ విధంగా తుంచితే తునిగిపోవాలి. అందాక మనం కుక్ చేయాలి. ఇప్పుడు దమ్ ఎలా చేయాలి అంటే ఐరన్ ప్యాన్ ఉంటుంది చూడండి, ఐరన్ ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద దాని మీద ఈ ప్యాన్ పెట్టేస్తే మనకి పర్ఫెక్ట్గా దమ్ అవుతుంది. ఎంతసేపు అయినా మనకి మాడిపోదు కింద. ఎందుకంటే డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టడం లేదు కాబట్టి ఐరన్ గ్యాస్ మీద కుక్ చేసుకుంటే, దమ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా దమ్ అవుతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇలా 2 ఫేసెస్గా వేసుకోవాలి. ఇలా 2 ఫేసెస్గా వేసుకున్న తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టేసేసేయాలి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టేసేసి చూడండి, ఇప్పుడు మనం కొద్దిగా ఘీ, ఒక 4 టేబుల్ స్పూన్ ఘీ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగానే మనం వాటర్ కొద్దిగా తీసి పెట్టుకున్నాం చూడండి, ఆ వాటర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే మనకి దమ్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసేసి ఒక 15 మినిట్స్ are 10 minutes dum చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అంతే చూడండి, మనకి ఈజీగా పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది, ఎక్కడ మాడిపోకుండా. చూడండి, మనకి పర్ఫెక్ట్గా రైస్ కూడా కుక్ అయిపోయింది. అంతే, easy. Please do subscribe, like, share, comment. Please support to me. Thanks for watching video. Bye. ఉంటాను, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.